Rupees sixty received on PhonePe.
Hi friends, ఇప్పుడు వర్షాలకి కోళ్ళు పెంచే ప్రతి ఒక్కరు కూడా సో కష్టంగానే ఉంటుంది. ఎందుకంటే కోళ్ళు తొందరగా ఈ వర్షానికి తెగుళ్ళు వచ్చేస్తాయి. సో మీరు కంపల్సరీగా ఒకటున్నా రెండున్నా మీరు పెంచుకోవాలని ఉద్దేశం ఉంటే కంపల్సరీ ఈ మల్టీవిటమిన్ అనేది మీరు మెయింటెనెన్స్ చేసుకోండి. ఇదనే కాదు, మల్టీవిటమిన్ సిరప్స్ ఏదైనా సరే కోళ్ళకి నీరసానికి వీక్ అయిపోతాయి కదా, అలాంటప్పుడు ఇది మెయింటైన్ చేసుకోండి. డీవార్మింగ్ ఇది ఇది మంత్లీ కంపల్సరీ మెయింటైన్ చేయండి. ఎవ్రీ మంత్ కంపల్సరీ ఇది మెయింటైన్ చేయండి. అలాగే ఇది లివర్ టానిక్ టూ డేస్కి ఒకసారైనా ఇలాగ మెయింటెనెన్స్ అనమాట. ఇది కంపల్సరీ మీ దగ్గర ఉండాల్సిన సిరప్ అనమాట.
ఫోన్పేలో అరవై రూపాయలు అందుకోబడింది.
కోళ్ళు మీ దగ్గర ఒకటున్నా రెండున్నా కూడా కంపల్సరీ మీరు పెంచుకోవాలి అనుకుంటే కంపల్సరీ మెయింటైన్ చేయాలి. దీనివల్ల వాటికి మంచి మంచి జరుగుతుంది అనమాట. అలాగే తెగుళ్ళు అలాంటివి ఏవైనా వచ్చేటప్పుడు గురక గురక లేదంటే ముక్కు చీవుళ్ళు, జలుబు, తుమ్ములు ఇలాంటివి వస్తాయి కదా. సో ఎండ్రోఫ్లాక్స్ అను మెరిక్విన్ సిరప్ అనేది. సో ఇది ఇది యూస్ చేయడం వల్ల ఏంటంటే అటువంటి కంప్లైంట్స్ అనేవి తగ్గుతాయి. ఇది ఎక్కువగా రైతులు ఏమంటారంటే దీన్ని కొబ్బరి నూనె టానిక్ అంటారు. ఎందుకంటే చిక్కగా జి జిగమానంగా ఉంటుంది. ఇది వాటరు మిక్స్ చేసి పడితే బాగుంటుంది, బాగా వర్క్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, కోళ్ళకి మెయింటెనెన్స్ మినిమం మెయింటెనెన్స్. అంతేకాదు వాటికి పేలు గట్ట కోడి పేలు అవి ఉంటాయి కదా, సో అలాంటప్పుడు ఇది బోటెక్స్ లిక్విడ్. సో వాటర్లో కలిపి స్ప్రే చేసుకోవచ్చు, లేదా బకెట్ వాటర్లోని ఒక ఫైవ్ ఎంఎల్ వేసి ముంచి, అంటే బాడీని ముంచి హెడ్ను పట్టుకొని, హెడ్ ముంచకూడదు, బాడీని ముంచి తీసేయవచ్చు. సాలైతే సాల అక్కడ మూసే గుడిసెలు ఉంటాయి కదా, గుడిసెల మీద స్ప్రే బాటిల్లో వేసి మనం స్ప్రే చేయొచ్చు అనమాట. సో మెయింటెనెన్స్ అనమాట. ఇవి చిన్నది కూడా దొరుకుతుంది, ఇందులో ఫిఫ్టీన్ ఎంఎల్ చిన్నవి కూడా దొరుకుతాయి. అంతేకాదు వీటికి యాంటీబయాటిక్ పౌడర్స్ ఇవి. ఇది మెయింటెనెన్స్ లెగ్జిన్ పౌడర్. ఇది చూసారు కదా, లెగ్జిన్ పౌడరు. సో లెగ్జిన్ పౌడరే కాదు, టెట్రాసైక్లిన్ ఉంటుంది, నియోమైసిన్ డాక్సిసైక్లిన్ ఉంటుంది. ఇలాంటి ఏవైనా సరే మీరు యూస్ చేసుకోవచ్చు అనమాట.
ఇవన్నీ ఇలా మెయింటెనెన్స్ వాడడం వల్ల తొందరగా చావులని రావు. అంతేకాదు లసోటా వ్యాక్సిన్ అని చెప్పేసి కోళ్ళకి దొరుకుతుంది. లసోటా వ్యాక్సిన్ ఏంటి అంటే ఇమ్యూనిటీ పవర్ ఉంటుంది. లసోటా వ్యాక్సిన్ వేయడం వల్ల అది కంట్లోని ముక్కులోని డ్రాప్స్ వేయడం అనమాట. లసోటా వ్యాక్సిన్ అది పుట్టిన వన్ వీక్ కోళ్ళు పుట్టిన వన్ వీక్ తర్వాత కంట్లోని ముక్కులోని డ్రాప్స్ వేస్తాము. అలా వేయడం వల్ల ఏంటంటే అవి ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ వస్తుంది, తొందరగా తక్కువ చనిపోవు. చూస్తుంటే చనిపోతున్నాయి అని చెప్పేసి అంటారు కదా, సో అలా చనిపోవు. సో ఇమ్యూనిటీ పవర్ ఉంటుంది చావుకి ఇంకా. సో ఈ వేయడం వల్లే సపోర్ట్ ఉంటుంది. ఈలోగా మెడిసిన్స్ అవి చేయడం వల్ల అవి యాక్టివ్గా అవ్వడానికి రిజల్ట్ అవుతాయి. అది నలభై ఐదు రోజులకు ఒకసారి మనం లసోటా అనేది కంపల్సరీ మెయింటెనెన్స్. అది మీ దగ్గర ఒకటి ఉన్నా, రెండున్నా, చిన్న ఉన్నా, పెద్దవి ఉన్నా, పుట్టిన వారం పిల్లల దగ్గర నుంచి అన్ని కోళ్ళకి కూడా లసోటా వ్యాక్సిన్ వేయచ్చు. కంట్లోని, ముక్కులోని ముక్కులోని నోట్లోని ఆప్షన్ అది. మీరు ముక్కులో వేయగలిగితే ముక్కులో వేయండి, ముక్కులో వేయలేకపోతే నోట్లో వేయండి. సో ఆప్షను. కాకపోతే ఏంటంటే కూలింగ్లో ఉండాలి కంపల్సరీగా. మీరు తీసుకునేటప్పుడు మీరు ఐస్ ప్యాక్ పట్టుకొని వెళ్ళండి, ఐస్ ప్యాక్లో వేసి ఇస్తారు. అవి జాగ్రత్త మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుని మీరు ఎప్పుడు వేయాలనుకుంటే అప్పుడు ఒక సపోర్ట్ అనేది ఉండాలి. లసోటా వ్యాక్సిన్ వేసేటప్పుడు ఒక్కరి వల్ల చేయలేము. అది అది కలిపిన తర్వాత వన్ అవర్లో అది వేసేసేయాలన్నమాట. సో అంత డేంజర్ అనమాట. చాలా బాగా వర్క్ అవుతాయి. సో ఇవి మెయింటెనెన్స్. అంతేకాకుండా వాటికి దెబ్బలు ఏమైనా తగిలినట్లయితే వాటికి స్ప్రేస్ ఇవి ఇవి ఏట్లకైనా ఉపయోగపడుతుంది, అన్ని జంతువులకి ఇది. సో దెబ్బలు, గాయాలు ఒంటి మీద ఏవైనా ఉంటే అవి సో ఉపయోగపడతాయి అన్నమాట వాటికి. అంతేకాదు ఆయింట్మెంట్లు కూడా ఉంటాయి. సో మనకి ఎలా ఆయింట్మెంట్లు ఉంటాయో చాలా బాగా పనిచేస్తాయి అన్నమాట. సో ఆయింట్మెంట్లు కూడా ఉంటాయి, చూసారు కదా, ఆయింట్మెంట్లు కూడా ఉంటాయి. మార్నింగ్ నైట్ అప్లై చేయడం వల్ల తొందరగా వర్క్ అవుతుంది. అంతేకాదు కోళ్ళకి కాలు పట్లు అవి వచ్చేసాయి అనేటప్పుడు మీరు ఇంజెక్షన్ చేయాలంటే ఇది న్యూరోకైండ్ అనమాట. కాలు పట్లు తొందరగా రిలీఫ్ ఇస్తాయి అన్నమాట ఇవి. సో అంతేకాదు ఇంకా వాటికి వాటితో పాటు ఇంకైనా బాగా ఎఫెక్ట్గా ఉండేటప్పుడు నీరసం బాగా తగ్గడానికి ఇంజెక్షన్ తొందరగా వర్క్ అవుతుంది.
చూసారు కదా ఫ్రెండ్స్, కోళ్ళకి ఇవాళ ప్రతిదీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. వాటికి కాలు పట్టుల దగ్గర నుంచి మెయింటెనెన్స్ వరకు అన్నీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను.
ఫోన్పేలో మూడు వందల నలభై ఐదు రూపాయలు అందుకోబడింది.
అంతేకాదు వాటికి గురక ఎక్కువగా కంప్లైంట్ వస్తుంది. గురక ఎక్కువగా కంప్లైంట్ వచ్చినప్పుడు సో అమాక్సిలిన్ చూసారు కదా, ఇది అమాక్సిలిన్ సిరప్. ఇది యూస్ చేసినట్లయితే గురక తగ్గుతుంది. Zero point five M L morning night ఒక త్రీ డేస్ కంటిన్యూ చేసినట్లయితే తగ్గుతుంది. అప్పటికి తగ్గలేదు అనిపిస్తే అప్పుడు ఇంజెక్షన్ ఉంటుంది, ఎండ్రోఫ్లాక్సిన్. చూసారు కదా, ఎండ్రోఫ్లాక్సిన్ అలాగే డెక్సోనా. చూసారు కదా, ఎండ్రోఫ్లాక్సిన్ డెక్సోనా మీరు చేసినట్లయితే టూ పాయింట్ ఫైవ్ గురక అనేది తగ్గుతుంది. సో ఇంకెన్ని డౌట్స్ ఏమైనా ఉంటే నాకు మెసేజ్ పెట్టండి. నేను చూసారు కదా ఫ్రెండ్స్, ప్రతి ఒక్క కోడికి కూడా సేమ్ అన్నమాట. వాటికి తగిలే దెబ్బలైనా సరే, లేదా గురకలైనా చావులైనా, సో ఇవి అన్నీ మెయింటెనెన్స్ అన్నమాట. సో ప్రతి ఒక్కరు కూడా మెయింటెనెన్స్ చేసుకోవాలనుకుంటే మెయింటెనెన్స్ చేయండి. ఎటువంటి కంప్లైంట్ అయినా సరే కోళ్ళకి. సో నేను చెప్పిన టాపిక్ ఇవాళ కోళ్ళ గురించి మీకు చెప్పాను. సో కోళ్ళకి అన్నమాట మెయింటెనెన్స్ చెప్పాను. సో అంతేకాదు వీటికి ట్యాబ్లెట్ ట్యాబ్లెట్ రూపంలో కూడా ఉంటాయి, లేదు అంటే సిరప్లు కావాలంటే సిరప్ రూపంలో కూడా ఉంటాయి. సో ఎండ్రోఫ్లెక్స్ను ఓరల్ సొల్యూషను. ఓకే.